రాష్ట్ర, దేశ, ప్రపంచ రాజకీయాలను నేను చాలా చాలా క్లోజ్ గా అబ్జర్వ్ చేశాను, చాలా క్లోజ్ గా ఫాలో అవుతాను because of my interest of politics. So నాకు ఈ 100 ఏళ్ల చరిత్ర చూస్తే ఇట్లాంటి ఆలోచన పరుడు నేను ఫస్ట్ అంబేద్కర్ గారిలో చూశాను. అంబేద్కర్లో history of the rupee అనే బుక్ లో కూడా 100 సంవత్సరాల క్రితమే ఆయన ఎంత ఎంత గొప్ప ఆలోచన చేశాడంటే రాబోయే 1000 సంవత్సరాలు ఎలా ఉంటాయో కూడా ఊహించి తను చేసింది. యాజ్ it is అక్షరాలుగా జరుగుతుంది. ఈవెన్ కాన్స్టిట్యూషన్ కూడా రాబోయే ఎన్ని సమస్యలను దృష్టిలో పెట్టుకుని ఆ రోజు 75 సంవత్సరాల క్రితమే ఆయన అన్ని సమస్యలను పెట్టుకుని రాశాడంటే ఆయనకి ఎంత ముందు చూపుందో. నేను ఎప్పుడు అంబేద్కర్ గారిని చదువుతున్న ప్రతిసారి ఆశ్చర్యపోతాను, ఇది ఎట్లా ఊహించగలిగాడు, ఎట్లా ఎట్లా. సేమ్ అట్లానే జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచన కానీ ఆయన చేస్తున్న పనులు చూసినప్పుడు నాకు ఎగ్జాక్ట్ గా అంబేద్కర్ గారి గుర్తుకొస్తారు. ఎందుకంటే ఇప్పుడు కంపెనీస్ కావాలి. ఇప్పుడు మేము అమెరికాలో ఉన్నాం, మాకు కంపెనీ ఉంది, నేను ఆంధ్రప్రదేశ్ లో కంపెనీ పెట్టాలి, నాకేం కావాలి? First thing skill. ఇప్పుడు ల్యాండ్ ఎవరైనా ఇస్తారు, ల్యాండ్ ఏ రాష్ట్రం అయినా ల్యాండ్ ఇచ్చేది, ఏ కంపెనీ పెట్టాలన్నా బీహార్, ఒరిస్సా, ఉత్తరప్రదేశ్ ఏ రాష్ట్రం అయినా ల్యాండ్ ఇచ్చేది. కానీ అన్ని రాష్ట్రాలకు కంపెనీస్ వెళ్ళవు కదా. కంపెనీస్ ఒక రాష్ట్రానికి కానీ ఒక ప్రదేశానికి కానీ రావాలంటే కంపెనీ ఓనర్గా ఏం చూస్తాం మనం? స్కిల్డ్ లేబర్ కావాలి, హైలీ స్కిల్డ్ లేబర్ కావాలి, లేబర్ హ్యూమన్ రిసోర్స్ కావాలి. అంటే ఇంజనీరింగ్ స్టూడెంట్స్ అందరు ఇంజనీరింగ్ చదవడం వేరు, కానీ స్కిల్డ్ ఇంజనీర్స్ వేరు. ఆ స్కిల్డ్ ఇంజనీరింగ్స్ లో భాగంగానే ఆయన ఎంతో ముందు చూపుతోటి ఇంగ్లీష్ మీడియం స్టార్ట్ చేశారు. ఆ ఇంగ్లీష్ మీడియం స్టార్ట్ చేయడమే కాదు, ఆ ఇంగ్లీష్ మీడియానికి ఇంటర్నేషనల్ సిలబస్ తీసుకొచ్చారు. యాక్చువల్ గా ఇంటర్నేషనల్ కంపెనీస్ రావాలంటే వాళ్ళ లాంగ్వేజ్, వాళ్ళ ఐడియాలజీ కానీ వాళ్ళ మొత్తం అట్లాంటి ఇంటర్నేషనల్ స్కిల్ కాంపిటేటివ్ పిల్లలను తయారై చేస్తేనే కంపెనీస్ ఆటోమేటిక్ గా వస్తాయి. ఎక్కడైతే స్కిల్డ్ ఇంజనీర్స్ ఉంటారో అక్కడికే కంపెనీస్ వస్తాయి. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఈయన ఎన్ని విమర్శలు వచ్చినా ఈ ఇంగ్లీష్ మీడియాన్ని తీసుకొచ్చారని చెప్పేసి నాకు అనిపిస్తా ఉంది. ఇంకోటి, పల్లెటూరులో విలేజ్ క్లినిక్స్, మండలాల్లో పిహెచ్సి, అర్బన్ హెల్త్ కేర్ సెంటర్లో పట్టణాలలో, జిల్లా లెవెల్లో సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్స్, నియోజకవర్గాల లెవెల్లో 100 beds hospitals, 100 villages, మండలాలు, నియోజకవర్గం, డిస్ట్రిక్ట్. సో ఒక పేషెంట్ పల్లెటూరులో విలేజ్ క్లినిక్ వెళ్తాడు, అక్కడ సాధ్యం కాకపోతే అక్కడ ప్రాబ్లం సాల్వ్ కాని మండలం, మళ్ళీ నియోజకవర్గ లెవెల్లో 100 లెవెల్స్ పెట్టు, తర్వాత సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్స్. వీటిలో ఉన్న గొప్పతనం ఏంటంటే, నేను ఎంత ఇంప్రెస్ అయ్యానంటే ఆ పేషెంట్ రికార్డ్స్ ని ఎలక్ట్రానిక్ రికార్డ్స్ గా మెయింటైన్ చేయబోతున్నారు. మొత్తం సెంట్రలైజ్డ్ ఎలక్ట్రానిక్ రికార్డ్స్. సో ఇది యాక్చువల్ అమెరికాలో కూడా సేమ్ ఇలానే చేస్తారు. ఒక ప్రైమరీ కేర్ మనం వెళ్తే మన హెల్త్ రిపోర్ట్ మొత్తం ప్రైమరీ కేర్ నుంచి స్పెషలిస్ట్ దగ్గర కూడా ఆటోమేటిక్ గా ట్రాన్స్ఫర్ అయిపోయింది. ఒక పేషెంట్ ఒక విలేజ్ లో ఒక విలేజ్ క్లినిక్ వెళ్తే ఆ హిస్టరీ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ దాకా యాక్సెస్ ఉండిపోతా ఉంది. దీనిని బట్టి మండలం నుంచి నియోజకవర్గం, నియోజకవర్గం నుంచి డిస్టిక్. సో దీని రిపీటెడ్ గా టెస్టులు అవాయిడ్ చేయొచ్చు. ప్లస్ ఏదైనా ఒక డిసీజ్ ఉంటే దాన్ని మొదట్లోనే మనం కనిపెట్టాం, మనం మొదట్లో కనుక గుర్తించగలిగితే దాన్ని ఈజీగా క్యూర్ చేయొచ్చు. సో ఇది ఒక బ్యూటిఫుల్ థింగ్. యాక్చువల్లీ ఇది ఏ రాష్ట్రం కూడా, దేశంలో ఏ రాష్ట్రం కూడా ఇంత ప్లాన్డ్ గా, ఇంత ఎలక్ట్రానిక్ గా, ఇంత కంప్యూటరైజ్డ్ గా ఎవరు చేయలేదు. AP is the first state after America. ఇకపోతే దాన్ని అయిపోతే ఇక సెర్చలు చూసుకున్నా కూడా ఇక్కడ కాకినాడ ఫార్మాసిటీ కావచ్చు, అక్కడ శ్రీ సిటీలో ఉన్న ఇండస్ట్రియల్ సెర్చ్ చూసుకుంటే ఎన్ని కంపెనీస్ అంటే లెక్కలేనన్ని కంపెనీస్. ఈ కంపెనీస్ కి వచ్చింది, ఈ ఉద్యోగాలు వచ్చింది. దీనికి ఒకే ఒక ఆధారం ఏంటంటే అసలు నేను షాక్ అయిపోయాను. ఎంఎస్ఎంఈ కింద కరోనా టైంలో 2000 కోట్ల రూపాయలు ఈ చిన్న మధ్యతరహా ఇండస్ట్రీ మొత్తానికి ఏపీ గవర్నమెంట్ 2000 కోట్ల రూపాయలు పంపు చేసింది. సో దాని ఫలితంగా అద్భుతం ఏం జరిగిందంటే 16 లక్షల మంది ట్యాక్స్ పేయర్లు వచ్చారు. 2023 ఆర్బీఐ రిపోర్ట్ చెప్తుంది ఏంటంటే 16 లక్షల మంది కొత్తగా ట్యాక్స్ పేయర్లు ఫ్రమ్ ఏపీ. అంటే 16 లక్షల మందికి జాబులు వచ్చింది అండ్ వాళ్ళు ట్యాక్స్ కట్టే స్థాయికి వాళ్ళ ఆదాయం పెరిగింది. సో ఇది యాక్చువల్గా ఏ 33 రాష్ట్రాల్లో ఏ రాష్ట్రంలో ఇంత 16 లక్షల మంది ట్యాక్స్ పేయర్లు పెరిగిన చరిత్ర లేదు ఇప్పటివరకు. ఇక ఇంకోటి 975 కిలోమీటర్ల మన తీర ప్రాంతం ఉంది. 75 సంవత్సరాల ఈ స్వతంత్ర భారతంలో ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇంతమంది ముఖ్యమంత్రులు వచ్చారు, పరిపాలించారు, దిగిపోయారు. కానీ ఈ తీర ప్రాంతాన్ని ఉపయోగించుకోవాలి, దీన్ని ఒక సోర్స్ లాగా ఉపయోగించుకోవాలనే ఆలోచన ఏ ముఖ్యమంత్రి గారికి రాలేదు. వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి వచ్చింది, బట్ కేసు వేసి అక్కడ ఆ పోర్టు ఆపేశారు. ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచన చూస్తే నాకు ఆశ్చర్యంగా ఉంది. ప్రతి 50 కిలోమీటర్లకి ఒక ఇండస్ట్రియల్ యాక్టివిటీ ఉంది. ఈ 975 కిలోమీటర్ల తీర ప్రాంతం పొడవునా మరి ఫిషింగ్ హార్బర్స్ కావచ్చు, పాండ్స్ కావచ్చు, లేకపోతే మేజర్ పోర్ట్స్ కావచ్చు. You can see అంటే ఎక్స్పోర్ట్స్, ఇంపోర్ట్స్ ఈ సౌత్ ఇండియాలో రేపొద్దున మన ఏపీ నుంచి జరగబోతా ఉన్నాయి. లక్షల జాబులు రాబోతా ఉన్నాయి. ఎంత ముందు చూపు you can imagine. 75 సంవత్సరాలు ఎవరు చేయని పనిని ఒక చీఫ్ మినిస్టర్ 2 సంవత్సరాల కరోనా పోయిందే కేవలం తనకున్న 3 సంవత్సరాల కాలంలోనే ఇంత ఆలోచన చేసి ఎంత బ్యూటిఫుల్ గా చేశారంటే నాకు సో ఇంప్రెస్.
లేకపోతే నేను చిన్న ఈ ఇందాక చెప్పాను కదా, ఈ ఆర్బీఐ లెక్కలు కానీ, ఫైనాన్స్ కమిషన్ రిపోర్ట్స్ కానీ, కాగ్ రిపోర్ట్స్ కానీ చూస్తే ఎంత సర్ప్రైజ్ గా ఉందండి నాకు. జిఎస్డిపి గ్రోత్ రేటు చంద్రబాబు గారి హయాంలో 16వ ర్యాంకులో ఉంటే, మన జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో 4వ ర్యాంక్ ఉంది. పర్ క్యాపిటల్ ఇన్కమ్ చంద్రబాబు గారి హయాంలో 18వ ర్యాంక్ ఉంటే, జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో 9వ ర్యాంక్ ఉంది. అగ్రికల్చర్ గ్రోత్ రేటు చంద్రబాబు గారి హయాంలో 26వ ర్యాంకులో ఉంటే, jagan గారి హయాంలో 8వ ర్యాంక్ ఉంది. ఇండస్ట్రియల్ గ్రోత్ రేటు చంద్రబాబు గారి హయాంలో 17వ ర్యాంక్ ఉంటే, jagan గారి హయాంలో 4వ ర్యాంక్ ఉంది. సర్వీస్ సెక్టర్ చంద్రబాబు గారి హయాంలో 11వ ర్యాంక్ ఉంటే, jagan గారి హయాంలో 3వ ర్యాంక్ ఉంది. సో ఇదంతా చూసుకుంటే ఎంత ఎంత గ్రోత్ అయిందో ఇక్కడ ఇమాజిన్. హెల్త్ సెక్టర్ కావచ్చు, ఎడ్యుకేషన్ సెక్టర్ కావచ్చు. ఇంకోటి ఏంటంటే ఆరోగ్యశ్రీ. ఆరోగ్యశ్రీలో నేను ఇప్పుడే ఫిగర్ చూస్తుంటే ఈ 2024 నిన్న లాస్ట్ మంత్ వరకు చూసుకుంటే 55 లక్షల మందికి ఆరోగ్యశ్రీ సేవలు చేశారు. అదే చంద్రబాబు నాయుడు గారు 5 ఏళ్లలో 19 లక్షల మందికి చేశారు. సో ఆల్మోస్ట్ 3 రెట్లు అధికంగా చంద్రబాబు గారు jagan గారి హయాంలో.